ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
మరి మీరు
స్నానం చేయకుండా పూజ చేయకుండా ఏమీ తాగను.
మీరు పూజ కూడా చేస్తారా?
ఏ
మరి రాత్రి?
తాగానా? తాగకుండా వచ్చిన మీ వాళ్ళకంటే నేనే బెటర్గా. తప్పు తాగడంలో లేదు, తాగే వాళ్ళ బుద్ధుల్లో ఉంది.
నిజమే, రాత్రి నాకు అలాగే అనిపించింది. Thanks అండి, వెళ్ళొస్తాను.
చూడు, నువ్వెవరు, ఎందుకు వచ్చావు, నీ కథ ఏమిటి అని రాత్రి అడగలేదు. కారణం, నేను మందు మీద ఉన్నాను. మందు మీద ఉండగా ఎవరిని ఏమి అడగను, ఎవరేం చెప్పినా నమ్మను. ఇప్పుడు మామూలుగానే ఉన్నాను. చెప్పు, నువ్వెవరు, నేను ఎందుకు వాళ్ళ తరుముకొచ్చారు, నువ్వెందుకు పారిపోయి వచ్చావు చెప్తేనే కానీ నేను ఇక్కడి నుంచి కదలనివ్వను.
వచ్చిన వాళ్ళలో ఒకతను మా మేనమామ కొడుకు, మరొకతను మా మేనత్త కొడుకు.
మీ వాళ్ళ నుంచి పారిపోయి వచ్చావా? ఎందుకని?
వాళ్ళు నన్ను పట్టుకుని బలవంతంగా నా జీవితం పాడు చేయాలనుకున్నారు.
నీ జీవితాన్ని పాడు చేయాలనుకున్నారా? ఎందుకు?
పెళ్లి చేసుకోవాలని. మా నాన్నగారు రామచంద్రయ్య గారు పెద్ద ఎస్టేట్ ఓనర్. నా జాతకంలో పెళ్లి యోగం లేదట. దానికి తగ్గట్టుగానే నేను కూడా డాన్సు డాన్సు అనేదాన్ని. ఆయన పెళ్లి అనగానే నేను చేసుకోను చేసుకోను అనేదాన్ని. దాంతో నాకు పెళ్లి కాదేమోనని అనుమానం వచ్చి ఆయన నాకు ఇరవై రెండేళ్లు రాగానే పెళ్లి చేసుకోకపోతే ఆస్తంతా అనాథ శరణాలయానికి చెందేటట్టు ఆయన విల్లు రాశారు. ఆయన పోగానే
ఎక్కడా ఎవరు ఉన్నట్టు అలికిళ్ళేదే. ఓ హేళ మేడమే పడి ఏడుస్తోందో ఏమో. అమ్మా, ఆ ప్లాస్కి అదే కాస్త కాఫీ తాగుతాం. ఆఖరికి ఏడుస్తూ కూర్చొని నీరసం వస్తుంది. ఇక్కడే ఉంది రోయ్, ఇక్కడే ఉంది. అమ్మా అమ్మా, లలిత లలిత, అమ్మా, దేవుడు నీకు నాకు ఎంత అన్యాయం చేశాడే అమ్మా. అమ్మా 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 తల్లి, వాడు బతుకున్నప్పుడు ఒక మాట అనేవాడే అమ్మా. అక్క, నేను పోయేటప్పుడు నువ్వు నా దగ్గరే ఉండాలే అనేవాడు. అదేం మాటరా తమ్ముడు, నువ్వు నాకన్నా చిన్నాడివి, నేను పోయాక నువ్వు నూరేళ్ళు ఉండాలిరా అనేదాన్ని. ఆఖరికి ఎవరు ఎవరు దగ్గర లేకుండానే వెళ్ళిపోయాడే అమ్మా. అమ్మా లలిత, నా గురించి ఏమైనా అన్నాడా అమ్మా? ఏమైనా చెప్పాడా? అవునులే, వాడికి ఎంతున్నా కడుపులో కడుపులో మిక్కునేవాడు గాడి పైకి ఒక్క మాట అనేవాడు గాడే అమ్మా. అమ్మా ఒరేయ్, ఓరు మొద్దు అలా చూస్తావే, లలితను పలకరించు.
బాగున్నావా లలిత? భోంచేసావా?
అమ్మా లలిత, ఈ మాట విన్న దగ్గర నుంచి నేను చాలా అలసిపోయానమ్మా. కాసేపు మేడ మీద రెస్ట్ తీసుకుంటా, వస్తా.
ఈ రకంగా మా మేనత్తొచ్చి ఇంట్లో స్థిరపడింది.
లలిత, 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 ఇంత తొందరగా పోతాడనుకోలేదమ్మా. ఇలా పోతాడని తెలిస్తే నెల రోజులు ముందుగానే వచ్చి ఇక్కడే మకాం పెట్టుండేవాడిని. చూడు, పోయే ముందు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్నాడు, ఒరే కొండలరావు, నువ్వు నా ప్రక్కనే ఉండరా, ఉంటే నేను కొండంత ధైర్యంతో బతుకుతానురా అన్నాడు. పదవులు వచ్చాను కాని వాడు బతుకుండేవాడు. అమ్మా, నువ్వు వీడిని చూసి చాలా రోజులైంది, నీకు తెలియదు. చూడు నీ బావ. ఒరే పలకరించరా, పలకరించు.
Hi Lalli, how are you?
అదేవిధంగా మా మేనమామ కూడా వచ్చి స్థిరపడ్డాడు.
ఏమిటో ముందు ముందుకి తమ్ముడే జ్ఞాపకం వస్తున్నాడు తినాలంటే. అమ్మా లలిత, నాన్న పోయే ముందు నీకేమన్నా చెప్పాడు అమ్మా నా గురించి? ఏం చెబుతాడులే అమ్మా, బతుకున్నప్పుడు ఒక మాట అనేవాడు, అక్క నేను లలితకు పెళ్ళంటూ చేస్తే వీడికిచ్చే చేస్తాను అలా అనేవాడు.
అమ్మా పచ్చడెక్కడా?
నా వలకట్ట ఉందా పచ్చడాని వలకడా మాట్లాడుతుంటే పుట్టిన దుఃఖంలో ఉండి నేను. అమ్మా లలిత, మీ నాన్న ఆత్మశాంతి కలగాలంటే వీడిని పెళ్లి చేసుకోవాలమ్మా నువ్వు. ఒరే మాట్లాడలేవురా, దున్నపోతల తిండమే కాని.
లలిత బాగున్నావా? భోంచేసావా? తినేరాదు, ఓ పని అయిపోతుంది.
ఆవిడొచ్చిన పనిలో మొదటి కార్యక్రమం కూడా పూర్తి చేసింది.
అమ్మాయి, వీడికి ఎన్ని సంబంధాలు వచ్చాయని, వీడి పర్సనాలిటీ, వీడి హైటు వెయిటు చూసి ఇద్దరు ముగ్గురు ఆఫ్రికా వాళ్ళు వీడిని ఎత్తుకుపోవాలనుకున్నారు. కానీ మీ నాన్న ఒకటే అన్నాడమ్మా, ఒరే కొండలరావు, నేను పోతే మా అమ్మాయిని చూసుకోవడానికి బాడీ గార్డు లాంటి ఒక మగాడు కావాలరా అనేవాడు. అంచేత వీడు నీకు సర్వదా కాపలా ఉంటాడు. నువ్వు సర్కస్కి వెళ్ళినా సినిమాకి వెళ్ళినా సరే ఎవరైనా పది మంది ఎదురొచ్చారనుకో, వీడు వాళ్ళతో ఫైట్ చేసి అలుపు సొలుపు లేకుండా వాళ్ళ తలకాయ ఎగరగొట్టేస్తాడు. అలాంటి రౌడీ వాడు.
ఆయన ఎందుకు వచ్చాడో, ఆయన వచ్చిన పనేమిటో అర్థమైపోయింది.
అమ్మా అమ్మా చూడమ్మా, నేను చెప్పాననుకోకు, ఆ కొండలరావు గారు లేడు, వాడి ఒట్టి తేలుకొండి బుద్ధి. వాడి కొడుకు లేడు, ఆ తాడి చెట్టుగాడు, వాడికిచ్చి నిన్ను కట్టబెట్టాలని చూస్తున్నాడు. జాగ్రత్తగా ఉండమ్మా. తప్పుకోరా అమ్మాయి లల్లి.
చూడమ్మా, ఆ సూరమ్మ ఒట్టి శూర్పణఖ లాంటిది. ఎలాగైనా తన కొడుకుని కట్టబెట్టాలని చూస్తోంది. జాగ్రత్తగా ఉండమ్మా.
అమ్మాయి ఏమిటమ్మా ఇది? ఏమి తేలకండాను. ఆ కొండలరావు గారు చూస్తే ఊరందరితోటి నా కొడుకు లలితం చేసుకుంటున్నాను, నా కొడుకు లలితం చేసుకుంటున్నాను అని చెబుతున్నాడు. మరి నా కొడుకు మాట ఏమిటి? ఇదిగో ఆఖరిసారిగా చెబుతున్నాను, వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటావా సరే సరే, లేకపోతే వాడు నేను ఇక్కడే ఇంత విషయం తెస్తాం.
ఇలా బెదిరింపులు ప్రారంభించారు. అయినా నా నుంచి ఎలాంటి సమాధానం రాలేదు.
అమ్మాయి, నెల రోజుల లోపల నీతో ఈ పెళ్లి జరగకపోతే మా వాడు నన్ను చంపేస్తానంటున్నాడు. వాడి చేతుల్లో చావటం ఎందుకు, నేనే చచ్చిపోదాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు?
వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు ఏమిటో రోజు రోజుకి బయటపడుతున్నాయి.
అయితే బాబు, అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల్లోగా పెళ్లి కాకపోతే ఈ ఆస్తి అంతా అనాథ శరణాలయం పోతుందా?
అవునండి, ఇరవై రెండు సంవత్సరాలకి ఇంకా ఆరు నెలలే టైం ఉంది. చూస్తుంటే అమ్మాయి ఒప్పుకునేట్టు కనబడడం లేదు. సమయం చూసి బలవంతం చేసే.
ఓకే నాన్నగారు, మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాను. లేకపోతే ఆ పని ఈ పాటికే చేసి ఉండేవాడిని. నన్ను ఆశీర్వదించండి.
శుభం.
ఒరేయ్, ఆ తాడిగాడు లేడు, వాడు ఆ పిల్లని ఎలా అయినా బుట్టలో వేసుకోవాలని చూస్తున్నాడు. వాడికన్నా ముందు నువ్వే దాన్ని బలవంతం చేసేయి. ఆ వెంటనే నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
అంటే ఏంటమ్మా?
ఒరే, నీ తలకాయ నా తలకాయ, ఈ మాత్రం కూడా లేకపోతే ఎలాగరా? రే, ఎగిరి మీద పడు.
ఓ అలాగే.
వాళ్ళు అలా ఆశపడ్డంలోనూ నీ వెంట పడ్డంలోనూ నాకు వింతగా అనిపించడం లేదు, కానీ మీ నాన్నగారు అలా విలువ రాయడమే నాకు వింతగా అనిపిస్తుంది.
ఆయనే ఒక వింత మనిషి.
అవును, ఇంటికి వెళితే నిన్ను వాళ్ళు విడిచిపెడతారా?
విడిచిపెట్టరు. నాకు భయంగానే ఉంది.
మరి
కానీ ఏం చేయాలి? పోనీ మీరు ఒక సాయం చేసి పెడతారా?
ఏమిటి?
వాళ్ళ బారి నుంచి తప్పించండి చాలు.
ఏం చేయాలి?
చెప్తాను.
ఆగా, ఎంత ధైర్యమే నీకు, మా వాడిని కొట్టిస్తావా?
ఆ మా అందరి కళ్ళు కప్పి పారిపోయింది కాక ఎవడో తాగుమొచ్చి చచ్చినాడు చేత, రౌడీ చచ్చినాడు చేత వీళ్ళిద్దరిని కొట్టిస్తావా? ఇదిగో చూడు, ఇన్నాళ్ళు మేమిద్దరం వేరైనా ఇప్పుడు ఇద్దరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం.
ఆస్తిలో సగం తీసుకుని పెళ్లి చేసుకోకుండా మేము వెళ్ళిపోతాం.
ఆ మిగతా సగం నేను తీసుకుని మా వాడిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను. తిరుపతిలో పెళ్లి, ఈ రాత్రికి ప్రయాణం, పద.
లలిత,
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
భార్య ఎక్కడుంటే భర్త అక్కడికే వస్తాడు. వస్తే నిన్ను తీసుకువెళ్ళడానికి, రాకపోతే నీ బిడ్డని నీకు అప్పగించి తిరిగి వెళ్ళిపోవడానికి.
బిడ్డ? ఎవరి బిడ్డ?
లలిత, నీ ఆస్తిని చూసి పెళ్లి చేసుకోలేదు, నీ అందాన్ని చూసి పెళ్లి చేసుకోలేదు, నీ మనసును చూసి పెళ్లి చేసుకున్నాను. కేవలం నేనన్న ఒక్క మాటతో నన్ను నీ బిడ్డను వదిలొచ్చేస్తావా?
ఏమిటే నీకు ఇంతకితో పెళ్ళయిందా? విన్నావటయ్యా, విన్నావా?
లలిత, పెళ్లి కాకముందు నేనెంత దుర్మార్గుడిగా ఉండేవాణ్ణో, ఎన్ని హత్యలు చేసేవాణ్ణో నీకు తెలుసు. కాలేజీలో చదివేటప్పుడు నీ వెంట ఒకడు సైకిల్ మీద వెళుతూ ఈల వేశాడనే కారణంగా వాడి కాలు తీసేశాను. కాలేజీ గేటు దగ్గర నీకు డాష్ ఇచ్చాడని తెలియగానే వాడి తల తీసేశాను. అవన్నీ ఎందుకు మానేశాను? నీ గురించేగా, నువ్వు చెప్పబట్టేగా. నీ చేతులతో నన్ను హంతకుడిగా చేయాలనుకుంటే, నన్ను పాత మనిషిగా చేయాలనుకుంటే నీ బిడ్డ నువ్వు తీసుకో, నేను వెళ్ళిపోతున్నాను.
ఏమండి? లేదు, మీరు వెళ్ళడానికి వీల్లేదు. మీరు మళ్ళీ హంతకుడిగా మారడానికి వీల్లేదు. మీరు హంతకుడిగా మారితే నేను చూడలేనండి, చూడలేను, చూడలేను.
ఆల్ రైట్, నేను హంతకుడిగా మారడం నీకు ఇష్టం లేకపోతే నాతో వచ్చేసి.
అసలు ఇంతకే వీడెవడే?
మా వారత్తయ్య.
మీ వారా అంటే?
మా భర్త. రెండేళ్ల క్రితం మేమిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం.
ఏమిటి రిజిస్టర్ మ్యారేజా?
ఆ సంగతి మాకు ముందే ఎందుకు చెప్పలేదే?
ఎలా చెప్పరు అత్తయ్య, ఆయన నన్ను ఆస్తి కోసం చేసుకున్నారు, నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవడం కోసం ఒక సంవత్సరం పాటు నాటకం ఆడాను.
లలిత, ఇది నాటకమా?
అవునండి, ఈ నాటకంలో మీరే నెగ్గారు. మిమ్మల్ని కష్టపెట్టాను, కన్న బిడ్డని కట్టుకున్న భర్తని వదిలేశాను. మిమ్మల్ని కష్టపెట్టినందుకు నన్ను క్షమించండి, క్షమించండి.
లలిత, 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 నువ్వేమీ బాధపడకు. ఇలాగే చిలకా కోరింకలాగా కలకాలం వర్ధిల్లాలి.
చిచి, పదండి.
లలిత, లలిత,
పదరా.
మా బట్టలు వేసుకెళ్తున్నారంటండి.
మీ కాదయ్యా బాబు, మావే. మీ బట్టలు మాకే కర్మ.
కానీ రా త్వరగా.
సద్రం అయింది కదరా, పదా త్వరగా.
రండి వెళ్దాం.
లలిత,
ఏమండి
లలిత,
ఏమండి
చిచి, ఇలా పబ్లిక్ గా హాల్లో ఏడవకపోతే గదిలో దూరి ఏడవరాదు. సిగ్గు లజ్జ లేకపోతే సరే. రారా ఏమిటా చూస్తున్నావు సినిమా చూసినట్టు?
లలిత, లలిత, నువ్వు లేకపోతే నేను ఉండలేను లలిత.
ఏమండి?
అవ్వా చీచి,
అత్తయ్య, మీరు వెళ్ళిపోతున్నారా?
వెళ్ళకిక్కడే కూర్చుంటావే. నీకు నీ మొగుడికి నీ బిడ్డకి సేవలు చేసుకుంటాను. సిగ్గు లేకపోతే సరి. నాకు పెళ్ళయింది, మొగుడునాడు బిడ్డనాడు నాతో చెప్పావా? అత్తయ్య అత్తయ్య
వెళ్తున్నాం లలిత.
రారా, దాంతో చెప్పేదేమిటి?
నేను వెళ్ళొస్తాను.
ఏమండి, మీరు నిజంగానే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా?
వచ్చిన పని అయిపోయిందిగా,
అంటే కేవలం వాళ్ళు వెళ్ళగొట్టడానికి వచ్చారా?
అందుకే రమ్మన్నా.
రమ్మన్నదందుకే, కానీ వచ్చాక మీరు పూర్తిగా ఇక్కడ ఉండిపోవాలనుంది.
ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చేవాళ్ళు, ఆపదలో ఉన్నప్పుడు కాపాడేవాళ్ళు అప్పటికప్పుడు దేవుళ్ళలా కనపడతారు. అంత మాత్రానికే నిర్ణయాలు తీసుకోవడం చాలా పొరపాటు.
ఏ, నేను మీకు తగనా, మీరు నాకు తగరా?
లలిత, నన్ను చూశావు, నా ఇల్లు చూశావు, నా అలవాట్లు చూశావు. నిన్ను చూశాను, నీ అంతస్తును చూశాను. నీకు నాకు పెళ్ళంటే నేనే కాదు, ఈ లోకమంతా నవ్వుతుంది.
ఎందుకు నవ్వుతారు?
నేనేగా కావాలనుకుంటున్నాను.
నువ్వనుకుంటున్నావు, కానీ లోకం అలా అనుకోదుగా. నువ్వు నేను కలిసి వెళ్తుంటే వీళ్ళిద్దరికీ జంటేమిటి, వీళ్ళిద్దరికీ జోడేమిటి అనుకుంటారు. ఎంతైనా లోకం దృష్టిలో నేను చిన్నవాణ్ణి, నీకంటే అంతస్తు తక్కువ వాణ్ణి. వాళ్ళను వెళ్ళగొట్టి నిన్ను పెళ్లి చేసుకున్నది కేవలం డబ్బు కోసమే అంటారు.
ఎవరేమనుకున్నా నేను అనుకోను.
వద్దు, నాకు లేనిపోని ఆశలు కల్పించొద్దు. నన్ను పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడలేవు. చీకటి పడితే నాకు మందు కావాలి, సరదా పడినప్పుడల్లా నాకు పిల్ల కావాలి. నన్ను పెళ్లి చేసుకుని నువ్వు బాధపడాల్సి వస్తుంది.
పర్వాలేదు. పెళ్లి చేసుకున్న మగవాళ్ళందరూ పెళ్లికి ముందు పవిత్రులా? పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత అలా ఉంటారు నేను అనుకోను. ఒకవేళ అలాగే ఉంటే మార్చుకోలేని భార్య భార్య కాదు. అసలు భార్య దగ్గర నుంచి తనకు కావాల్సిన సుఖాన్ని పొందలేనప్పుడేగా భర్త బయటికి వెళ్ళేది.
చూడు లలిత, నీది పెద్ద మనసు కావచ్చు, అన్నింటినీ భరించే శక్తి ఉండొచ్చు. కానీ నేను కోరుకునేది నా స్థితికి తగిన భార్య, నా ఇంట్లో నాతో నా సంపాదనతో బ్రతికే భార్య. అలా అని నీ ఆస్తిని వదులుకుని నేను రమ్మనలేను. ఈ ఆస్తుంటే నిన్ను పెళ్లి చేసుకోలేను. వస్తాను.